ఇప్పుడు మనం వెళ్తుండేది భద్రమారుతి టెంపుల్, భద్రమారుతి హనుమాన్ టెంపుల్. ఇక్కడ విశేషం ఏంటంటే ఇలాంటి టెంపుల్ ప్రపంచంలో ఎక్కడా ఉండదు, కనిపించదు కూడా. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి పడుకొని ఉంటాడు. అంటే ప్రతి ఎక్కడ ఆంజనేయ స్వామి నిలబడి గద గద భుజాన పెట్టుకొని చేతి మీద అది కొండను ఎత్తుకొని ఉంటాడు. కానీ ఇక్కడ అలా ఉండదు, పడుకొని ఉంటాడంట. ఇదే భద్రమారుతి స్వామి టెంపుల్.
భద్రమారుతి ఆలయం అంటే ఆంజనేయ స్వామి ఆలయాన్ని భద్రమారుతి ఆలయంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఛత్రపతి సంభాజీ నగర్ జిల్లాలోని ప్రసిద్ధ పర్యాటక కేంద్రం అంటే ఇదే. అంటే చూద్దామండి ఒకసారి, ప్రసిద్ధ పర్యాటక కేంద్రం అంట భద్రమారుతి ఆలయం. వివరాలు కూడా మీకు చెప్తాను, వినండి. భద్రమారుతి ఆలయ పురాణాల ప్రకారం భద్రమారుతి ఆలయాన్ని రాముని భక్తుడైన భద్రసేనరాజు స్థాపించాడంట. ఒక ప్రసిద్ధి కథ ప్రకారం భద్రసేనరాజు రాముడికి అంకితం చేసిన భక్త జనుల పాడడంతో కాదు అంకితం చేసిన భక్తి భజన పాటలు పాడడంతో భక్తికి మురిసిపోయిన హనుమంతుడు ఆ ప్రదేశానికి వచ్చి ఆధ్యాత్మిక వాతావరణంలో మునిగిపోయి లోతైన ప్రశాంతమైన వాతావరణంలో పడుకుంటాడంట. భద్రసేనరాజు హనుమంతుడిని ఈ ప్రత్యేకమైన శయన భంగిమలో చూసినప్పుడు, అంటే పడుకున్నప్పుడు ప్రత్యేకం అంటే హనుమంతుడు ఎక్కడా పడుకోడు. దాదాపుగా మన ప్రపంచంలోనే హనుమంతుడు పడుకున్న ప్రదేశాలు లేవు, ఇక్కడ మాత్రమే ఉంది ఉంది. అందుకే భద్ర మహారాజు అతను ఎప్పటికీ ఇక్కడే ఉండమని కోరాడంట. ఈ ప్రదేశాన్ని భక్తులకు పవిత్ర స్థలంగా మార్చమని వరం కోరాడంట హనుమంతుడిని. అప్పటి నుండి హనుమంతుడిని ఈ ప్రదేశంలో తన శయన రూపంలో పూజిస్తున్నారు. నేటికి ఈ ఆలయానికి దాదాపు లక్షల మంది వస్తున్నారంట. ఇది భద్ర మహారాజు చరిత్ర, భద్ర మహా భద్ర హనుమంతుని చరిత్ర.
చూస్తున్నారు కదా, ప్రపంచంలో మనం ఎక్కడ ప్రపంచంలో దాదాపు హిందూ దేవాలయాల్లో హనుమంతుడు పడుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఎక్కడ పోయినా నిలబడుకునే ఉంటాడు. కానీ ఈ దేవాలయ ప్రత్యేకత ఏమిటంటే హనుమంతుడు ఇక్కడ పడుకున్నాడు, ప్రజల కోసం పడుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇక భద్రమారుతి ఆలయాన్ని. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఎల్లోరా గృహాలకు వెళ్తాము. ఈ వీడియో, ఈ భద్రమారుతి ఆలయం వీడియో ఇంతటితో సమాప్తము. ఇక్కడ నుండి మనం ఎల్లోరా గుహలకు వెళ్తాము. ఓకే, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.